మహాను మా మాదిగ బిడ్డలు ఎందరో అమరులైనటువంటి వాళ్ళు, ఎందరో జైళ్ళ పాలైనటువంటి వాళ్ళు, ఈ జాతి కోసం అహర్నిశలు కష్టపడి ఎన్నో సర్వం కోల్పోయినటువంటి బిడ్డలకు ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మాదిగ జాతి బిడ్డలు అమరులైనటువంటి వారి కుటుంబాలకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏ గైడ్లైన్స్ ప్రకారంగానైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానంగా నేనున్నాను మాదిగల పక్షాన అని చెప్పి మా పక్షాన, మాదిగ ఉపకులాల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, దానికి తోడుగా మా ఆత్మీయ ఆశాజ్యోతి బడుగు బలహీన వర్గాల మా అన్న, మా పెద్దన్న మరి దామోదరు రాజనరసన్న గారు, అట్లాగే ఈ యొక్క కమిటీ ఉత్తమ కుమార్ రెడ్డి గారు, వీరి యొక్క సమాలోచన మేరకే ఈ రాష్ట్రంలో ABC అనేటువంటి ఫలాలను ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకొచ్చారు. అట్లాగే ఈ ఎస్సీ వర్గీకరణ చేస్తున్నటువంటి క్రమంలోనే ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ అయ్యేంత వరకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 వరకు ఎలాంటి ఉద్యోగం నియామకాలను చేపట్టమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. మాదిగ సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాదిగ ఉపకులాల సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాదిగ అట్టడుగు కులాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ రాష్ట్రంలో మూడు వర్గాలుగా విభజించితే ఎవరికి ఎలాంటి లాస్ లేదు కానీ, ఎలాంటి నష్టం లేదు కానీ, ఒకరికో ఇద్దరికో కడుపు మంట, ఆ మంట కూడా నా పేరు రాలేదనో, నేను నా ఊర్లలో నన్ను డామేజ్ చేస్తున్నానో, ఇంకా ఏదో రకంగా కొంత ఫీల్ అవుతున్నారు తప్ప ఇక్కడ ఎవ్వరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన 4 తారీఖు చేయంగానే అనేక జిల్లాలలో, అనేక మండలాలలో భారీ ఎత్తున వారి యొక్క పాలాభిషేకాలు, అట్లాగే డప్పుల వాయిద్యాలతో, అనేక సప్పుళ్లతో, బాంబుల సప్పుళ్లతో మరి ఘనంగా ఈ యొక్క ఉత్సవాలను చేసుకోవడం జరిగింది.
ఇక్కడ ఒక నాయకుడు మాత్రం ఆయన సచ్చిన పీనుగ లెక్క ఆయన ఏదో ఇక్కడ మొత్తం ఇక్కడ పోయినట్టుగా ఫీల్ అవుతా ఉన్నాడు. బ్రదర్స్, మాదిగ బిడ్డలారా, మాదిగ అక్కలారా, చెల్లెలారా, ఉపకులారా, ఒకటే మనవి చేస్తా ఉన్నాం. ఏలో ఉన్నటువంటి కులాలు ఈ సమాజానికి 4 సంవత్సరాలు 2000 సంవత్సరం నుంచి 2004 వరకు ఇంప్లిమెంటేషన్ అయితే కూడా వారికి ఒక్క ఉద్యోగం రాలేదే. వారికి ఉద్యోగం రానటువంటి వాటి బిడ్డలకు ఏలో ప్రప్రదంగా ఏలను పెట్టడం జరిగింది. ఇవాళ బుడగజంగాల కులాలు అయితేనేమి, డక్కలి కులాలు అయితేనేమి, ఇంకా మాస్కి సంబంధించినటువంటి కులాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ కులాలను ఏలో పెట్టి మీరు అభివృద్ధి కావాలి, మీరు ఈ సమాజ సంచార జీవులన్నీ కూడా ఈ అభివృద్ధి పందులో ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదరన్న గారు తలుచుకొని ఇగో ఇలాంటి బిడ్డలకు ఏల పెట్టాలని చెప్పి ఫలాలను వాళ్ళని ఏలో పెట్టారు. వాళ్ళకు ఒక 1% ఇచ్చారు. మొత్తం 9%లో దాదాపు 20-25 కులాలను మొత్తము 18 కులాలను చేర్చారు. ఈ 18 కులాలు కూడా కాస్త కోస్త డెవలప్ అయినటువంటి కులాలు. వారికి 9% వారి జనాభా నిష్పత్తి ప్రకారంగా వారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవ్వరికి కూడా ఎలాంటి తారతమ్యం లేదు. ఇక్కడ ఎవరిని తీసుకొచ్చి ఇళ్ళ పెట్టలే, ఇళ్ళ పెట్టి అల్ల పెట్టలేదు. ఇదంతా కూడా కాంట్రవర్షన్ చేస్తూ మాదిగలను తప్పుదోవ పట్టించేటువంటి మార్గాన్ని ఒక నాయకుడు చేస్తా ఉన్నాడు. దయచేసి చెప్తా ఉన్నాము, మీరు మండల, గ్రామ స్థాయి, జిల్లా స్థాయిలో ఇవాళ రేవంత్ రెడ్డి ఫోటోను దండలేసి ఊరేగింపు చేసి డప్పు శబ్దాలతో ఊరేగించవలసిన అవసరం ఉంటుంది. అది అతి తొందరలో రేపు లేదు ఎల్లుండి మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల నాయకులను పిలిపించి వేల మందితో ఒక బహిరంగ సభ పెట్టి మొత్తం జిల్లాలకు మీ బిడ్డలుగా మేము వస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం 30-40 సంవత్సరాల శ్రమతో కూడుకున్నటువంటి ఫలాలను అందించినప్పుడు మనము ఏ చిన్న ఫలం అందిస్తే కూడా మనం అనేక రకాలుగా గంతులేస్తూ డప్పులు కొడతా ఉంటాం. కానీ 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల త్యాగాలు చేసినటువంటి ఫలాలు వచ్చినప్పుడు నువ్వెందుకు ఈ యొక్క జాతరలో, ఈ యొక్క ఉత్సవాల్లో మనం పాల్పంచుకోవద్దని చెప్పి మనం అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకొని ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది అనేది తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే మరి గౌరవనీయులు దామోదరన్న గారు ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచి, ఈ దళిత కుటుంబాలకు, బడుగు బలహీన వర్గాల వారికి ఎవడు వెనకబడ్డా వారిని అందరికీ పైకి తీసుకురావాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఒక డిక్టేట్ చేసి ABC కులాలను తీసుకొచ్చారో ఈ కులాల విభజన ఏదైతే ఉందో అది మొత్తం గ్రామ స్థాయి వరకు కూడా చెప్పేటువంటి పరిస్థితి మేము ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలం అందరం కూడా ఏకమైనాం. ఇక్కడ ఎన్ని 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 అబద్ధాలు ఆడినా, కొంతమంది ఎన్నెన్ని తప్పుడు ప్రచారాలు చేసినా అవన్నీ తిప్పి కొడతాం. గ్రామాలలో ప్రజల దగ్గరికి పోతాం. ప్రజల దగ్గర రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే దామోదర్ రెడ్డి గారికి భారీ ఎత్తున, మరి దామోదరు రాజనరసన్న గారికి భారీ ఎత్తున సన్మానాలతో పాటు కృతజ్ఞతగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కృతజ్ఞత మాదిగలతో ఉండాలి, మాదిగ ఉపకులాల ప్రజలంతా ఉండాలి. రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కూడా భారీ మెజార్టీ తీసుకురావాలి. ఎందుకు చెప్తున్నానంటే కేసీఆర్ 10 సంవత్సరాల పరిపాలనలో మొత్తము దళితులను మొత్తం ఈ రాష్ట్రానికి దేశానికి ప్రధానమైనటువంటి వాళ్ళని చెప్పినటువంటి వాడు. అసలు బతికొచ్చినోడు బంజారాహిల్స్లో ఉన్నటువంటి వాడని చెప్పాడు. అసలోడు అడ్డగుట్టలో నుంచి చెప్పాడు. అసలోడు అడ్డగుట్టలో ఉంటే ఏ 10 సంవత్సరాలలో ఏ ఒక్కరోజు కూడా కేసీఆర్ ఆ అడ్డగుట్టకు పోలేదే. ఏ ఒక్కరోజు కూడా అడ్డగుట్టకు పోకుండా బలిసి వచ్చినటువంటి బతికొచ్చినటువంటి వాళ్ళ బంజారాహిల్స్లో ఉన్నటువంటి వాళ్ళ కాంట్రాక్టులు కంటబెట్టినావు కదా. ఈ 10 సంవత్సరాలు మా యొక్క జీవితాల మీద, మా యొక్క అభివృద్ధి మీద, మా యొక్క ఆలోచన మీద, మా సంక్షేమం మీద మొత్తం కూడా నీళ్లు చల్లినావు కదా. మళ్ళీ ఈ రకంగా ఇట్లాంటి కేసీఆర్ లాంటి దొంగలు లుచ్చలను ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తీసుకొస్తే చాలా ప్రమాదం ఎదుర్కొంటాం. మన నాయకుడు రేవంత్ రెడ్డి, మన నాయకుడు దామోదర్ అన్న, మన నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని మాదిగ ప్రజలకు పిలుస్తా ఉన్నాం. అతి తొందరలో మీ యొక్క గ్రామాలకు వస్తున్నాం.
తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, దామోదర రాజనరసింహన్న గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ 30 సంవత్సరాల పోరాటంలో ఎస్సీల రిజర్వేషన్లను వర్గీకరించాలని జరిగిన పోరాటంలో అసువుల బాసిన అమరులు, జైళ్లు పాలైన కార్యకర్తల త్యాగాల ఫలితం ఈ పోరాటంలో ఉండబడినటువంటి స్ఫూర్తికి నిదర్శనంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం సుప్రీంకోర్టు వర్గీకరణలో రాష్ట్రాలే అమలు చేసుకోవచ్చని తీర్పు వచ్చి రాకముందే దామోదరన్న సలహా సూచన మేరకు అసెంబ్లీలో వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని, వర్గీకరణను ఈ రాష్ట్రంలోనే ముందు వరుసలో అమలు చేసే దగ్గర తెలంగాణ ప్రభుత్వం ఉంటుందని చెప్పి మాట చెప్పి మాట చెప్పిందే తడవుగా ఆయన ఓ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఆ సబ్ కమిటీ ద్వారా మళ్ళా షమీం అఖ్తర్ అనే కమిషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాలుగా మాదిగా మాదిగ కులాల స్థితిగతులను తెలుసుకోబడినటువంటి ఆయన ఎస్సీ కులాల స్థితిగతులను అధ్యయనం చేసినటువంటి కమిషన్ ఇచ్చిన రిపోర్టు మేరకు ఈ రోజు వర్గీకరణ అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి 4న అసెంబ్లీలో ఆమోదం తెలపడం జరిగింది. అసెంబ్లీలో ఆమోదం తెలిసిన వెంటనే వాస్తవానికి ఈ రోజు ఈ సమయంలో మా పాపన్న కావచ్చు, లేదంటే మా ఇటుకరాజు కావచ్చు, కనకరాజన్న కావచ్చు, మన మేరీ కావచ్చు, ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇలా అభ్యర్థన చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఒకే ఒకటే. తెలంగాణ సమాజానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వర్గీకరణ అమలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పిస్తేనే ఊరేగుతూ వచ్చిన నాయకుడు వర్గీకరణ అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసుకోవచ్చు అని చెప్పని అసెంబ్లీలో చట్టం చేస్తే ఎందుకు మౌనంగా ఉన్నాడో, ఎవరు మేలుగోరి కిరికిరులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడో తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాల్సిన సవినయంగా కోరుకుంటూ, ఈ రోజు 30 సంవత్సరాల కల నెరవేరిన రోజు, మాదిగ జాతి పోరాట కల నెరవేరిన రోజు, మాదిగ జాతి లక్ష్యం నెరవేరిన రోజు, మాదిగ జాతుల అసువులు బాసిన అమరులు కోల్పోబడినటువంటి వాళ్ళ ప్రాణత్యాగాలకు విలువ ఇచ్చినటువంటి రోజు కనుక వర్గీకరణ అమలు జరుగుతూ ఉంది. అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పని, రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలను జయప్రదం చేయాలని చెప్పని రేవంత్ రెడ్డి గారికి, దామోదర్ అన్నకు, ఉత్తమ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.
అధ్యక్షురాలిని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేరీ మాదిగా ఎంఆర్పిఎస్ ఫౌండర్ని. నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దామోదర్ అన్నకు, ఏకసభ్య కమిషన్కి, తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన ఒక మా ఏడుగురి ధర్మాసనానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పండగ వాతావరణం ఉండే పరిస్థితుల్లో ఏబిసిడి ఫిబ్రవరి 4 తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు సామాజిక దినంగా, సోషల్ జస్టిస్ డేగా ప్రపంచం మాదిగలందరూ జరుపుకోవాలని చెప్పి పిలుపునిచ్చిన రోజు ఒక మంచి రోజు. ఒక మానవతావాది, ఒక దేవుడులా, మనిషి రూపంలో ఒక దేవుడులా రేవంత్ రెడ్డి మాదిగల బాధలు, మాదిగల ఆత్మ బలిదానాలు, మాదిగ తల్లుల గర్భకోశాలు, జైళ్ల పాలైన కష్టాలు, ఉద్యమకారులు నష్టపోయిన జీవితాల్ని గుర్తించి వర్గీకరణ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు అయ్యా మేమేమంటున్నామంటే పండగ జరుపుకోవాలి.